నీళ్ళల్లో తిరిగే జంతువుల చూసినాం, గాలిలో ఎగిరే పక్షుల చూసినాం, భూమి మీద సంచరించే మూగజీవుల చూసినాం. కానీ ఏపీలో రామసాకని మొగోడు ఉన్నాడనుల్లో మొనగాడంటే మొనగాడనుల్లో పువ్వులల్లో నడిచే నాయకుడట. పువ్వులల్లో నడిచే నాయకుడు ఎవరమ్మా, ఏంది ఏం కథ, కాలుగు మన్నటకుంటా అనుకుంటారు కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయ్యా మొత్తం పువ్వుల మీదనే నడిపిస్తున్నారట రైతులు. మరి ఎట్లా, ఎందుకు, ఏం కథ అంటే ఇగో ఈ వీడియో మనం వినవలసిందే నుల్లా. ఇగో ఈనూరి.
ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా మా రాజధానికి వస్తున్నాడు. ఎందుకంటే ఆయన చాలా మేము రుణపడి ఉన్న అమరావతి రైతులు. ఆయన మాకు లోగడ 2 సార్లు రైతులకి కౌలు ఇప్పించడంలో జగన్ జాప్యం చేస్తే ఆయన పోరాడి మాకు 2 సంవత్సరాలు కౌలు ఇప్పించాడు. అదిగాక మాకు ఆయన సానుభూతి చేయడానికి వస్తే వెంకటపాలెం చెక్ పోస్టు, కృష్ణాపాలెం కాడ ఇనప తీగలేసి అప్పుడు ఆయన చాలా ఇబ్బంది పెట్టి ఆయన బట్టలు కూడా చినిగిపోయినాయి. నెత్తిరోడు గారి ఇనుప తీగలు దాటి దూక్కొని వచ్చి మా రైతులకు అండగాశాడు ఆయన. పవన్ కళ్యాణ్ గారు మేము రుణపడి ఉన్నాము. ఆయనకు మేము మంత్రి సత్యనారాయణ హాస్పిటల్ నుంచి సెక్రటరీ వరకు కూడా మానవహారం చేసి పూలు 10 టన్నులు పూలు తెప్పించాం. ఆయనతో పూలతో నడిపించదలుచు.